అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 71వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నాతో మాట్లాడకు, వైజాగ్లో గెస్ట్ హౌస్లో ఎలా ఉన్నావు, నైట్ ఎలా ఉన్నావని ఉక్రోషంగా నిలదీస్తుంది Shubha. Don't be silly Shubha, guest హౌస్లో మన సెకండ్ నైట్, నువ్వు ప్యానిక్ అవుతున్నావు. ఆల్రెడీ మన కలయికకు నా ప్రింట్ అవుట్ వచ్చినా కూడా ఇంకా నీలో ఉన్న భయం దూరం చేయడానికి ఆ నైట్లో సగం టైం అయిపోయింది. అందులోనూ నేను కంట్రోల్లోనే ఉన్నాను. అయితే మాత్రం పేపర్ నలిపేసినట్లు నలిపేస్తావా? మొత్తం బాడీ మీద నీ టీత్ మార్క్సే తెలుసా? పెట్టింది నేనే అయితే నాకెందుకు తెలియదే నా ముద్దుల పిల్లమా? అయినా తప్పంతా నీదే. నైట్ నువ్వే బ్లాక్ శారీ కట్టి రెచ్చగొట్టి నన్ను కంట్రోల్ తప్పేలా చేశావని ఆమె ముంగుర్లని వేలితో తిప్పుతూ అంటాడు వేద్. కోపంగా అతని ఛాతీ మీద కొరికేస్తుంది శుభ. అతని మీదున్న భయం తగ్గి చొరవ పెరిగి కొత్తగా కనిపిస్తున్న శుభ బిహేవియర్కు వేద్ మనసు చిట్టిగువ్వలా గాల్లో తేలిపోతుంది. పైకి లేవాలని శుభ చూస్తూ ఉంటే లేవనివ్వకుండా ఆమెను కిందకి వేసి ఆమె మీద వాల్తాడు వేద్. ఓయ్ లేవు, నేను ఫ్రెష్ అవ్వాలి. నీ మోటు సరసానికి బాడీ మొత్తం చలనం లేని స్థితిలోకి వెళ్ళిపోయింది. బాడీ పెయిన్స్గా ఉన్నాయి రావణ్ అని అంటుంది శుభ. రివెంజ్ తీర్చుకో పప్పి అని నవ్వుతాడు వేద్. అంటే అంటే my innocent పప్పి, నేను నైట్ చేసినట్లు యాస్టీస్ నువ్వు చేసేయ్, సింపుల్ అని అంటాడు వేద్. ప్రేయు అంటూ అతన్ని తన మీద నుంచి తోయడానికి చూస్తే అది కాక బేలగా చూస్తూ పైకి లే వేద్ అని అంటుంది శుభ. నో, బాగుంది కదా ఇలా రొమాంటిక్గా ఒకే బ్లాంకెట్లో ఇద్దరం, పైగా చలి, నాకు బాగా నచ్చింది శుభ. నీ వెయిట్ మోయలేకున్నా స్వామి, అప్పటికి ఇప్పటికి ఇంకా హెవీ అయ్యారు అయ్యగారు అని అంటుంది శుభ. అలవాటు చేసుకోవే నుండి ప్రతి రాత్రి డే అండ్ నైట్ మోయాల్సి ఉంటుందని కన్ను వీడతాడు వేద్. వేద్ వైపు సిగ్గుతో చూడలేక ఫ్రెష్ అవ్వాలి రావణ్, నన్ను వదులు అని పప్పీ ఫేస్ పెట్టి అడుగుతుంది పప్పీ. సరే ఫ్రెషే కదా, దా ఇద్దరం కలిసి అవుదాం అంటూ ఆమె తేరుకునే లోపే బ్లాంకెట్తో సహా ఎత్తుకొని వాష్రూమ్కి తీసుకుని వెళ్ళి హాట్ వాటర్ షవర్ ఆన్ చేస్తాడు వేద్. బ్లాంకెట్ నిండుగా చుట్టుకున్న ఆమెను చూసి తీయవే, నేను చూడని అందాలు ఇంకా ఏమైనా మిగులున్నాయా అని అంటాడు వేద్. లేదు, అయినా నాకు సిగ్గు, ప్లీజ్ వెళ్ళు అని శుభ అంటే బ్లాంకెట్ని లాగేసి నడుం పట్టుకుని దగ్గరికి షవర్ కిందకి లాక్కుంటాడు. సిగ్గుతో అత్తిపత్తిలా ముడుచుకొని పోతుంది శుభ. అతని తల మీద నుండి కారిన నీరు గడ్డం మీదుగా ఆమె నుదుటిన చేరి కుంకుమను తడిపేస్తూ శుభ పెదాల మీదుగా సన్నటి కంఠం మీదకు జారుతూ ఉంటే ఆమె కళ్ళల్లోకే చూస్తూ I love you puppy అని ఆర్తిగా చెప్తాడు వేద్. నీళ్లతో తడిచిన అతని కండలు తిరిగిన దేహం ఆకర్షణీయంగా మెరుస్తూ కనిపిస్తుంటే I love you two ప్రేయు అని అతని పెదవులను ఆమె అందుకుంటుంది. ఇద్దరి మధ్య మరో అందమైన ప్రణయం మొదలైతే అతని చేతి తాకిడికి ఆమె శరీరం కొత్త రంగును సంతరించుకుంటుంది. సరిగంగా స్నానాలు పూర్తి చేసుకొని బాత్ రోబ్ చుట్టి కమ్ అంటూ బెడ్ మీద కూర్చోపెట్టి గుర్తుగా చూస్తున్న శుభ పెదవుల మీద పెక్కిచ్చి రెస్ట్ తీసుకో, ఇంకా డిస్టర్బ్ చేయనులే, ఆఫీస్కి వెళ్తున్నాను, వస్తావా, ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకుంటావా అని అడుగుతాడు వేద్. వస్తాను, నిన్ను వదిలి ఇంకొక క్షణం కూడా ఉండలేను రావణ్ అని నవ్వుతుంది శుభ. నవ్వి హెడ్ కిస్ ఇచ్చి రెడీ అవ్వు, బ్రేక్ఫాస్ట్ ఇక్కడికే తెస్తానని ఫ్రెష్ అయిన వేద్ డ్రెస్అప్ అయ్యి కిందకెళ్తే మెయిడ్ వండిన బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ అన్నీ డైనింగ్ టేబుల్ పైన సర్దేస్తే లిడ్స్ తీసి కావాల్సినవి ప్లేట్లో సర్వ్ చేసుకుని పైకి వెళ్ళేసరికి మ్యాక్సీ డ్రెస్ జిప్ అందక శుభ తిప్పలు పడుతుంటుంది. నవ్వుతూ ప్లేట్ని టేబుల్ మీద ఉంచి జిప్ వేస్తాడు వేద్. టైట్గా డ్రెస్ నుండి చిట్టి నడుము వంపు తిరిగిన శరీరాన్ని చూస్తూ వెయిట్ గెయిన్ అయ్యావు పప్పి అని నవ్వుతాడు వేద్. అతి ప్రేమతో తినిపిస్తే ఇలాగే ఉంటుంది బావా అని శుభ అంటే, నీకు నాతో బైట్స్ పెట్టించుకోవాలని బాగా సరదా కదా అని మెడ మీద వెచ్చగా పంటి గుర్తుని అద్దుతాడు. ఆఫీస్కు శుభను తీసుకొని వెళ్ళి తన పర్సనల్ క్యాబిన్ చూపించి ఇక్కడే నువ్వు రెస్ట్ తీసుకో, వర్క్ అయ్యాక విల్లాకి తీసుకొని వెళ్తానని అంటాడు వేద్. వైజాగ్ ఎప్పుడు రిటర్న్ అవుతామని అడుగుతుంది శుభ. మనం వచ్చి జస్ట్ 3 డేసే అవుతుంది పప్పి, హనీమూన్ ఫీల్ కంప్లీట్ అయ్యాక వెళ్దాంలే. దేవ్ గుర్తొస్తున్నాడు ప్రేమ్, ఇప్పటి వరకు వాడిని పట్టించుకుంటూనే ఉన్నావు కదా, ఇంక నుండి నన్ను పట్టించుకో అని కన్ను కొట్టి ఆమె బుగ్గలాగి వెళ్ళిపోతాడు వేద్ నవ్వుకుంటూ. విశాలంగా మొత్తం గ్లాస్తో లగ్జరీగా ఉన్న క్యాబిన్ మొత్తం చూసి బెడ్ మీద నైట్ లేని నిద్రకు పడక వేస్తుంది శుభ. వేద్ లేని కారణంగా పెండింగ్ వర్క్ పడిన వర్క్ ఉంటూ ఉంటే అది సైన్స్ అంటూ జోన్స్ వేద్ను బిజీ చేస్తే వర్క్ సైన్స్ చెక్స్ డిస్పాచ్ అన్నీ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అవుతుంది. లంచ్ టైం కూడా దాటిపోతుంటే మిగతా వర్క్ నైట్ తనకు సెండ్ చేయమని చెప్పి శుభ కోసం ఫుడ్ తెప్పించి పడుకున్న ఆమెను చూసి నవ్వుతూ ఆమె చెక్కిలి మీద గడ్డంతో చిన్నగా రాస్తాడు. కళ్ళు తెరవకుండానే వేద్ షర్ట్ కలర్ని పట్టుకొని తన మీదకి లాక్కుంటుంది శుభ. ఆమె మీద బరువు మోపిన వేద్ నవ్వుతూ ఆమె పెదవుల మీద పెక్కిస్తే ఇంతసేపు పడుకున్నానా అని అడుగుతుంది శుభ. నైట్ నిద్ర నా కోసం సాక్రిఫైస్ చేశావు కదా, అందుకే ఇప్పుడు నిద్రపోయావు, ఇంకా లే లంచ్ చేద్దామని అంటాడు వేద్. అంటూ పైకి లేచి ఫేస్ వాష్ చేసుకుని దేవ్కు వీడియో కాల్ చేస్తుంది. ఈవినింగ్ అరౌండ్ 7 అవుతుంటే సుచిత్రతో గోరుముద్దలు తింటున్న దేవ్ మమ్మ అంటూ సంబరంగా పలుకుతాడు. ఏం చేస్తున్నాడు నా చిట్టి కన్నయ్య? Mom I'm not kid, త్వరలో నాకు ఒక చిట్టి మరదలు వస్తుందని నానమ్మ చెప్పింది. శుభ దేవుని చూసి నవ్వితే వేర్ is daddy అని అడుగుతాడు దేవ్. మొబైల్ వేద్ తీసుకొని how are you my champ అని అడుగుతాడు. Fine daddy, missing you a lot అని అంటాడు దేవ్. కొడుకు మొహంలో తల్లి తండ్రి మీద బెంగ స్పష్టంగా వేద్కి కనిపిస్తూ ఉంటే 2 డేస్లో నీ ముందుంటానని కొడుక్కి మాటిచ్చి దేవ్ మొహంలో నవ్వు చూసి ఇంకా సేపు మాట్లాడి కాల్ కట్ చేస్తాడు వేద్. గుర్రుగా చూస్తున్న శుభ నడుము గిల్లి ఏంటే ఆ లుక్కు అని అంటాడు. నేను వెళ్దామని అడిగితే ఇంకా హనీమూన్ ఫీల్ కంప్లీట్ అవ్వలేదని చెప్పావు, ఇప్పుడేమో నీ కొడుకు మిస్ you daddy అని ఒక్క మాట అనగానే 2 రోజుల్లో నీ ముందుంటానని మాటిస్తున్నావు, నాకంటే నీకు వాడే ఎక్కువ కదా అని అంటుంది శుభ.
నవ్వి ఆమెని ఒడిలోకి తెచ్చుకొని, ఇలాంటి సిల్లీ క్వశ్చన్స్ ఎప్పుడూ అడక్కు పప్పి. ఏ హస్బెండ్కైనా పిల్లలు ఎక్కువ ఇష్టమా లేక భార్య ఎక్కువ ఇష్టమా అని అడిగితే ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వలేడు. నేనైతే వాడు నువ్వు నాకు నా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్, కాకపోతే దేవ్ అంటే ఇంకొంచెం అటాచ్మెంట్ ఎక్కువ అని మెడ మీద పెదవులతో రాస్తూ అంటాడు వేద్. నవ్వుతూ అతని మెడ చుట్టూ చేతులేసి, నీ బ్లడ్ కదా అందుకే ప్రేమ ఎక్కువేలే అని నవ్వి, ఆకలేస్తోంది రావణ్ అని అంటుంది శుభ. ఆమెకు తినిపిస్తూ అతను ఆమెతో తినిపించుకుంటూ మధ్య మధ్యలో ఫుడ్తో పాటు శుభ వేళ్ళు కూడా కొరుకుతూ శుభ చేత కేకలు పెట్టిస్తాడు వేద్. నెక్స్ట్ డే మొత్తం షాపింగ్ అంటూ ఫేమస్ మాల్స్ అన్నీ తిప్పుతాడు వేద్. మోడర్న్ డ్రెస్సుల్లో శుభని ఇమాజిన్ చేసుకుంటూ థైస్ వరకున్న party wear black mini select చేస్తాడు. ఇవి అవసరమా అన్నట్లు శుభ చూస్తే కన్ను కొట్టి నా కోసం వేసుకోవాలని ఆర్డర్ వేసి తిరిగి విల్లాకు తీసుకుని వెళ్తాడు వేద్. ఫ్రెష్ అయిన శుభ సన్నటి నాడా ఉన్న ఒక బ్లాక్ మినీ ఫ్రాక్ వేసుకుని ప్రయు అని పిలుస్తుంది. మొబైల్కు మెసేజ్ రావడంతో చూసుకొని కమప్ స్టేర్స్ అని మెసేజ్ చదువుకొని మొత్తం చీకటిగా ఉన్న విల్లాలో అక్కడక్కడ మాత్రమే వెలుగుతున్న డిమ్ లైట్స్కు స్టెప్స్ ఎక్కి పైకి చేరుకుంటుంది. మినీ రెస్టారెంట్ లాగా ముస్తాబై మొత్తం క్యాండిల్స్ ఫ్లవర్స్తో చీకటిగా ఉంటే ప్రయు అని శుభ అంటే అరవకు ఇక్కడే ఉన్నానని ఆమెను వెనుక నుండి హత్తుకొని క్యాండిల్స్ వెలిగిస్తాడు వేద్. క్యాండిల్స్ వెలుగులో బంగారుతో పోటీపడే దేహంతో ఇంకా మెరుస్తూ కవ్విస్తున్న ఆమె అందానికి దాసోహమవుతూ అతని హృదయాన్ని కొల్లగొడుతూ కనిపిస్తుంది శుభ. వేసుకుంటావని అనుకోలేదు, thanks పప్పి అని అంటాడు వేద్. నీకోసం ఏదైనా చెయ్యడానికి సిద్ధం ప్రయు అని అంటూ అతన్ని హత్తుకుంటుంది శుభ. వేద్ కూడా హత్తుకొని కమ్ అంటూ చైర్ వెనక్కి లాగితే ఒక్కోసారి నా కంసనే నాతో ఉన్నదా అని అనుమానం వచ్చేలా కనిపిస్తావు వేద్, అలా మార్చేసింది నువ్వే కదే అని నవ్వుతాడు వేద్. డిన్నర్ లైట్గా షాంపియన్ వైన్ ఉన్న గ్లాస్ తీసుకున్న వేద్ను చూసి తాగుతున్నావా అని అడుగుతుంది శుభ. కంపెనీ ఇస్తావా? నాకు అలవాటు లేదు అని అరుస్తుంది శుభ. అచ్చా, మరైతే జస్ట్ స్మాల్ పించ్ కొకేన్కే చంద్రముఖి పూనిన దానిలాగా చేసింది ఎవరు అని అంటాడు వేద్. వేద్ని కోపంగా చూసి అతని చేతిలో ఉన్న గ్లాస్ తీసుకొని ఖాళీ చేస్తుంది. ఏయ్ పప్పి, ఈ నైట్ నాకు నచ్చినట్టుగా మెమొరబుల్గా మార్చుకోవాలని చాలా అనుకున్నానే, నువ్వు పీతలా తాగి స్పాయిల్ చెయ్యకని విసుగ్గా అంటాడు వేద్. ఖరీదైన షాంపియన్ కావడంతో త్వరగా తలకెక్కితే ఇంకొంచెం కావాలి మొగుడా అని బాటిల్ లాగేసుకొని తాగుతుంది. ఏయ్ పప్పి, చిప్ దొబ్బిందా నీకు అంటూ బాటిల్ లాక్కుంటాడు వేద్. వేద్ని పిచ్చూపులు చూస్తూ hey Ravan, am I look hot అని కవ్వింపుగా చూస్తుంది శుభ. ఎక్కింది, నోరు మూసుకొని బెడ్రూమ్కి పదవే అని కసురుతాడు వేద్. రాను, ఏం చేస్తావ్? అంతా నీ ఇష్టమేనా? అవును నా ఇష్టమే. చివరికి నువ్వు ఊపిరి తీసుకోవాలన్నా నా పెర్మిషన్ కావాలి పప్పి అని ఆమెనే ఇంటెన్స్గా చూస్తూ అంటాడు వేద్.
వేద్ మీసం లాగుతూ నేను హాట్గా ఉన్నానో లేదో చెప్పలేదు ఇంకా అని ముద్దుగా అడుగుతుంది శుభ. చెప్పడం కష్టం పప్పి, బెడ్రూమ్కి వస్తే బాగా అర్థమయ్యేలా ప్రాక్టికల్గా చూపిస్తానని ఐబ్రోస్ ఎగరేస్తూ అంటాడు వేద్. అబ్బా ఆశ దోశ అప్పడం, నేను రాను, వస్తే నువ్వు నన్ను అప్పడంలా నలిపేస్తావు, రాకపోయినా నేను నలపడం మాత్రం కన్ఫర్మ్ పప్పి, అసలే హాట్ హాట్గా ఉన్నావు అని తెల్లగా పాల మీగడలా ఉన్న తొడలను చూస్తూ సైడ్ స్మైల్ వదిలి అంటాడు వేద్. ఒకటికి రెండు వేద్ ప్రతిబింబాలు కనిపిస్తూ ఉంటే కళ్ళు పులుముకుంటూ చూస్తూ రేయ్ వేద్ ప్రయాంష్ ఎందుకురా నీకంత బలుపు, ఏంటే రెస్పెక్ట్ లేదు, నోరు జారుతోందని వేద్ సీరియస్గా చూస్తాడు. అలా చూస్తే భయపడిపోతానా? నో నెవర్, ఇప్పుడు నేను నీ పెళ్ళాన్ని బే, I have rights. శుభన వేద్ ప్రయాంష్ ఎక్కడ అని తూలుతూ అంటుంది శుభ. బేనా, ఇంత ధైర్యం ఎప్పుడు వచ్చిందే నీకు? వైన్ బాగా పనిచేసింది పప్పి అని ఆమెను పట్టుకుంటాడు ఎక్కడ కింద పడుతుందో అని భయపడి. Don't touch me, తెల్లగా మెరిసిపోతున్నావని పొగరు కదా నీకు, నాకంటే అందంగా ఉంటావని నేను నీకు అలసైపోయాను కదా ఏడవడం స్టార్ట్ చేస్తుంది శుభ. నిమిషానికి ఒక రకంగా బిహేవ్ చేస్తున్న ఆమె తీరుకి విసుగు తోడుకు నవ్వు కూడా యాడ్ అయితే నీకంటే నేనే ఫెయిర్గా ఉంటాను పప్పి, నా హైట్కు కూడా మ్యాచ్ అవ్వవు, ఏదో అలా అడ్జస్ట్ అయిపోతున్నాను, ఏం చేస్తాం, ఇదిగో ఇలా అమాయకంగా చూసి అలా మాయ చేశావు నన్ను అని నిట్టూరుస్తూ హ్యాండ్స్ రెండు ఫోల్డ్ చేసుకొని ఆమెనే చూస్తూ అంటాడు వేద్. I love you చెప్పు బే అని యాటిట్యూడ్గా అంటుంది శుభ. చెప్పను, ఏం చేస్తావు అని అంతే యాటిట్యూడ్గా అంటాడు వేద్. ముందుకొచ్చి వేద్ బుగ్గలు రెండు లాగుతూ ముందుకి లాగుతూ కింది పెదవిని కసుక్కున కొరికేస్తుంది శుభ. ఏయ్ నొప్పే వదులు అని అంటూ వేద్ ఆమెను వదిలించుకొని బ్లడ్ను బొటనవేలుతో తుడుచుకుంటూ ఆమెకు చూపిస్తాడు వేద్. నువ్వు కూడా నన్ను ఇలాగే స్వీట్ టార్చర్ చేసేవాడివి రావణ్ అని కళ్ళు మూసుకుని కింద ఫ్లోర్ మీద చతికిలపడి అంటుంది శుభ. ఆమెకు ఎదురుగా కూర్చున్న వేద్ స్వీట్ టార్చరా అని అడుగుతాడు. హా, నువ్వు నన్ను కాలేజ్ టైంలో చేసేవాడివి కదా, ముద్దులు పెడుతూ హగ్గులు ఇస్తూ ఇక్కడ అంటూ నడుమును చూపిస్తూ టచ్ చేస్తూ నలిపేసేవాడివి చిన్నగా స్మైల్ చేస్తూ. అప్పుడు నీకు ఇష్టం ఉండేది కాదు కదా పప్పి, గయ్యాలిలా చూసేదానివి. ఎవరు చెప్పారు నాకు ఇష్టం లేదని? నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు భయమేసేది, సెకండ్ టైం చూసినప్పుడు హార్ట్ అటాక్ వచ్చినంత పనైంది. తర్వాత తర్వాత నువ్వు నన్ను లవ్ చేస్తున్నా అని చెప్పినప్పుడు కోపం వచ్చింది. కానీ ఎందుకో నిన్ను చూసిన ప్రతిసారి నా ప్రాబ్లమ్స్ మర్చిపోయేదాన్ని ప్రియు. నువ్వు నాకేమీ చెప్పకుండానే బోలెడు ధైర్యాన్ని ఇచ్చావు. కాలేజ్ వదిలేసి వెళ్ళిపోవాలని అనిపించేది, కానీ నువ్వున్నావన్న ధైర్యంతో నేను నా స్టడీస్ని కంప్లీట్ చేశాను. నువ్వు పైకి కోపంగా చెడ్డవాడిలా కనిపించే మంచివాడివి. నా రావణ్, నా కంస, నాకు మాత్రమే సొంతమైన నా ఆస్తి. తన గురించి అంత గొప్పగా శుభ చెప్తూ ఉంటే ఇంకా వినాలనిపించి హెయిర్ని చెవి వెనక్కి సర్ది ఇంకా అని స్మూతీ టోన్లో అడుగుతాడు వేద్. ఇంకా నా డైరీ చదివితే నీకు తెలుస్తుంది కంస, you are my Kannayya. నువ్వు నాతో లేనప్పుడు కూడా నాతో ఉన్నట్టే ఊహించుకుంటూ నీ ప్రెజెన్స్ని ఫీల్ అయ్యేదాన్ని. నవ్వి ఫ్లోర్ మీదకి మైకంలో జారుతున్న ఆమెను పడకుండా బెడ్రూమ్కి పద, నీకు నిద్రొస్తోంది అని చెయ్యి పట్టుకుని పైకి లేపుతాడు వేద్. బెడ్రూమ్ వరకు వెళ్ళి నాకు ఇంకా I love you చెప్పలేదు రావణ్ అని గోముగా అడుగుతుంది శుభ. ఇంతకు ముందే చెప్పినప్పుడు నువ్వు I two చెప్పలేదు, నేనెందుకు చెప్పాలి అని వేద్ అంటే అప్పుడు వేరు ఇప్పుడు వేరు అంటూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టి వామిటింగ్ రావడంతో వేద్ షర్ట్ మీదే కక్కేస్తుంది శుభ. కోపంగా చూస్తూ శుభని ఎత్తుకొని టబ్లో వేసి షవర్ కింద నిలబడతాడు వేద్. టబ్లో వాటర్లో ఉండి కూడా ఏదేదో వాగుతూ ఉన్న ఆమె తీరుకి హాఫ్ బాటిల్ తాగినందుకు ఇంత సీన్ చేసింది, ఫుల్ బాటిల్ తాగుంటే దీని నోటి నుండి సెన్సార్ కట్ మాటలు వచ్చేవో ఏమో అని అనుకుని బయటకు వచ్చి నైట్ ట్రాక్ మాత్రమే వేసుకొని శుభని ఎత్తుకొని వచ్చి డ్రెస్ లాగేసి క్యామిసోల్ ఒకటి వేసి తడి జుట్టుని డ్రయర్తో ఆర్పుతూ ఉంటే శుభ వేద్ నడుముని చుట్టుకుంటుంది. ఇంకా పడుకో అని బెడ్ మీదకి చేరిస్తే నువ్వు రా అని వేద్ చేతిని పట్టుకుని శక్తి కొలది లాగుతుంది. ఏమరపాటుగా ఉన్న వేద్ ఆమె మీద పడితే ఒక్కసారిగా పడిన ఆ వెయిట్కి ఆ అని చిన్నగా అరిచి అతని మీదకెక్కుతుంది శుభ. ఏం చేస్తున్నావే అని వేద్ అంటే అతని పెదవుల దగ్గర ఆమె పెదవుల్ని ఉంచి కిస్మీ రావణ్ అని పెదాలని తడిచేసి చూపిస్తుంది. బెడ్ లైట్లో మెరుస్తున్న ఆమె లిప్స్ని చూసి నవ్వుతూ ఆమె పెదవుల్ని అందుకుంటాడు వేద్. ఒక చేతిని ఆమె చెంప మీదకి పోనిచ్చి మరొక చేతిని నడుము మీద ఉంచి ముద్దు పెడుతూ ఉన్న వేద్ శుభను బెడ్ మీదకి సున్నితంగా చేర్చి ఆమె పెదవుల్ని ఇంకా డీప్గా కిస్ చేస్తాడు వేద్. కాసేపటి తర్వాత శుభ నుండి రాని రెస్పాన్స్కి పెదవుల్ని వేరు చేసిన చూసిన వేద్ ముద్దుగా ముడుచుకున్న పెదవులతో నిద్రపోతూ ఉంటే ముద్దు పెట్టమని అడిగి నిద్రపోయిన శుభ తీరుకి నవ్వుకుని ఆమె పక్కనే పడుకొని నడుముని చుట్టుకొని కళ్ళు మూసేస్తే నడుము మీదున్న వేద్ చేతిని పైకి లాక్కొని గుండెల దగ్గర ఉంచుకుంటుంది శుభ. చిన్నగా నవ్వి నాకు ఈ రోజు ఫాస్టింగ్లా చేసేసావు పప్పి, మార్నింగ్ లెగవే నీ పని చెప్తానని కసిగా అనుకుని దగ్గరికి లాక్కుంటాడు ఆమెను వేద్. టైం 10 అవుతూ ఉంటే తలంతా పేలిపోతున్న నొప్పితో కళ్ళు తెరుస్తుంది శుభ. మసగ్గా కనిపిస్తూ ఉంటే కళ్ళు నులుముకొని గుండెల మీద ఉన్న బ్లాంకెట్ను ఇంకా పైకి లాక్కొని అటు తిరిగి టైం చూసి ఏంటి ఇంతసేపు పడుకున్నానా అని అనుకుని నైట్ జరిగింది స్పీడ్ రీల్ వేసుకుని లేస్తుంది శుభ. వేద్ అంటూ తల పేలిపోతుంటే గట్టిగా పిలుస్తుంది శుభ. హాల్లోనే వర్క్ చేసుకుంటున్న వేద్ శుభ అరుపులాంటి పిలుపుకి ల్యాప్టాప్ క్లోజ్ చేసి కాఫీ తీసుకుని రూమ్కి వెళ్తాడు. తల పట్టుకుని బెడ్ మీద పాసిం పట్టు వేసుకున్న శుభని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి ఇప్పుడే లేచావా పప్పి? 12 వరకు లేవలేవేమో అనుకున్నాను అని అంటాడు వేద్. మోకాళ్ళ పైకి ఉన్న క్యాప్సూల్కు బ్లాంకెట్ కప్పుకొని నైట్ ఏం జరిగిందని అడుగుతుంది శుభ. నా లైఫ్లో చూడలేని పప్పీని చూశాను, కానీ ఈ కాఫీ తాగి టాబ్లెట్ వేసుకో, you feel better అని అంటాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి వేద్ శుభాల ఈ హనీమూన్ ఎపిసోడ్స్ మీకు ఎలా అనిపించాయి? నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.